హాయ్ అండి, నేనైతే కాకినాడ వెటనరీ హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఇక్కడ తీసుకెళ్ళిన వెంటనే డాక్టర్ గారికి ఇదండి పరిస్థితి అని చెప్పాను. కానీ డాక్టర్ గారు వెంటనే రెస్పాండ్ అయ్యారు. తీసుకొచ్చి దీని మీద బల్ల మీద పడుకోబెట్టమన్నారని పడుకోబెట్టిన తర్వాత సిలిండర్ ఎక్కిస్తున్నారండి. ఆల్రెడీ ముందు 2 ఇంజక్షన్లు చేశారు. డాక్టర్ గారు అయితే వైద్యం చాలా బాగా చేశారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే అంత దూరం నుంచి పిఠాపురం నుంచి ఆటో మీద తీసుకొచ్చి కాకినాడ కులాసరి ఎదుర్కొంటా లోపల ఉందండి ఈ హాస్పిటల్, ఇది వెటనరీ హాస్పిటల్ అని ఒకడికి వెళ్ళాను. నాకైతే ఒక ప్రాణం పోస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. సిలిండర్ బాటిల్ పెడుతున్నారు. కరెంట్ షాక్ కొట్టడం వల్ల అలా మత్తులో ఉండిపోయిందండి. హాస్పిటల్ తీసుకెళ్ళి చివందరాన్ని ఆటో మీద తీసుకెళ్ళండి. చూడండి, దేవుడి దయ వల్ల బతికితే నేను చాలా ఆనందపడతాను.